దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు రాజశేఖర్, date of birth ninety two, first match, Reddy caste, A P state, కర్నూలులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తున్నాడు. ఫార్టీ ల్యాక్స్ పర్ యానం. ఈ అబ్బాయి పేరు సురేష్, date of birth ninety four, first match, Kapu caste, A P state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ ప్రోగ్రామర్గా చేస్తున్నాడు. Eleven point five lakhs per annum. ఈ అబ్బాయి పేరు Jeevan, date of birth nineteen ninety, first match, Kapu caste, A P state, Godavari డిస్టిక్లో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. టెన్ ల్యాక్స్ పర్ యానం. ఈ అబ్బాయి పేరు Krishna, date of birth ninety eight, first match, Vaddera caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎంఎస్సి ఫార్మాసిటికల్ చేశారు యూకేలో. యూకేలోనే జాబ్ చేస్తున్నారు. Twenty eight lakhs per annum. ఈ అబ్బాయి పేరు doctor Rajasekhar, date of birth ninety one, first match, S C Mala caste, Telangana state, ఖమ్మంలో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. డాక్టర్గా చేస్తున్నాడు. Twenty one lakhs per annum.
ఈ అమ్మాయి పేరు Sai Shanmukhi, date of birth ninety six, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ సిఏ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తుంది. లెవెన్ ల్యాక్స్ పర్ యానం.
ఈ అమ్మాయి పేరు Pravalika, date of birth ninety three, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. డిజైన్ వెరిఫికేషన్ చేస్తున్నారు. సిక్స్ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు Priyanka, date of birth ninety six, first match, Munnuru Kapu caste, A P state, గద్వాల్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సిస్టమ్ ఇంజనీరింగ్ జాబ్ చేస్తుంది. టెన్ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు Sravani, date of birth ninety four, first match, Telaga Kapu, A P state, కొత్త వలసలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. లెవెన్ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు Sunkari, date of birth ninety five, first match, Mudiraj caste, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. బీడీఎస్గా చేస్తుంది, డాక్టర్ బీడీఎస్.